హైవ్యూర్స్, రేపు భారతీయ టూ సినిమా రిలీజ్ కాబోతా ఉంది. సినిమాకి అంత బజ్ క్రియేట్ అవ్వాలా, అంత హైప్ కూడా రావట్లా. కానీ మన తెలుగు రాష్ట్రాల్లోనే అటు ఏపీ కానీ ఇటు తెలంగాణలో కానీ గట్టిగా బిజినెస్ నడిచింది. ఏషియన్ సునీలు తర్వాత మన సురేష్ బాబు వీళ్ళు తీసుకున్నారు. అరౌండ్ థర్టీ ఫోర్ క్రోర్స్ ఎంతో బిజినెస్ నడిచింది. థర్టీ ఫైవ్ క్రోర్స్ కనుక వస్తే ప్రాఫిట్ అన్నట్టు. తెలంగాణ టికెట్ రేట్లు ఎంతనే తెలుసా? Tamilnadu మల్టీప్లెక్స్లో నూట తొంభై రూపాయలు ఒక టికెట్ భారతీయ టూ. తెలంగాణలో మల్టీ అదే భారతీయ టూ టికెట్ ఎంతో తెలుసా? Two ninety. అంటే అక్కడికన్నా ఇక్కడ వంద రూపాయలు ఎక్కువ. మళ్ళీ తమిళనాడులో స్ట్రైట్ పిక్చర్ అండి, ఇక్కడ డబ్బింగ్ పిక్చరు. మళ్ళీ ఆంధ్రాలో టికెట్ రేట్లు ఏం పెంచలా. సురేష్ బాబు డిస్ట్రిబ్యూషన్ కదా, అతనికి పవన్ కళ్యాణ్ గొడవలు ఉన్నాయని అంటున్నారు. తర్వాత డిస్కస్ చేస్తలే. కానీ పవన్ కళ్యాణ్ ఒకటే అన్నాడట, మీరు టికెట్ రేటు పెంచుకునే దానికి సంబంధించి డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, హీరోలు ఇలా కాకుండా బడ్జెట్ అనేది ఉంటుంది కదా, దాన్ని బేసిసుకొని ఒక క్లియర్ పిక్చర్తో రండి, అప్పుడు దాని మీద డిసైడ్ చేద్దామని చెప్పేసి అన్నాడంట. అప్పుడు ఒక జీవో కూడా ఇద్దామని చెప్పేసి. బట్ పట్లకి ఈ మూవీకి సంబంధించిన నాకు తెలిసి టికెట్లు పెంచడానికి ఏపీ అయితే పర్మిషన్ ఏమి ఇవ్వాల. తెలంగాణలో టికెట్లు పెంచడానికి పర్మిషన్ ఇచ్చారు. At the same time extra ఒక షోకి పర్మిషన్ ఇచ్చారు. Then ఇమీడియట్గా మూవీ లవర్స్ అంతా మాట్లాడుతున్నది, అరే యార్ సినిమా వచ్చేసి తమిళ సినిమా, తమిళనాడు టికెట్ రేట్లు ఎక్కువ ఉండాలి, అక్కడ లేవు, ఇక్కడేంది ఎంత అని చెప్పేసి అంటున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నాకు ఇది బాధ అనిపించింది. తమిళం వాళ్ళు వాళ్ళ సినిమాలు తప్ప మిగతా వాళ్ళ సినిమాలు అంటే చూస్తున్నట్టుగా ఉంటారు, దాంతో కలెక్షన్స్ కూడా తక్కువ ఉంటాయి. మన Kalki తొమ్మిది వందల కోట్ల దాటి దూసుకుపోతుందా? తమిళనాడులో వచ్చింది తిప్పి తిప్పి కొడితే పంతొమ్మిది కోట్లు ఇరవై కోట్ల అంట కలెక్షన్లు. ఏంది అంత తక్కువ? కర్ణాటకలో మరీ దారుణంగా ఉన్నాయి. తర్వాత సంగతిలే. కానీ Kalki కి వాళ్ళు అంతేం ఇవ్వాల కలెక్షన్స్, అంతగా ఆదరించలా. మనం మాత్రం ఇక్కడ ఎందుకు ఆదరించాలని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటే, ఏహే వదిలేయండి వాళ్ళు మూర్ఖులు, మన సినీ లవర్స్ మనం వెళ్దామని చెప్పేసి కూడా అంటున్నారు. ఎస్, మన సినీ లవర్స్ హ్యాపీగా వెళ్దాం, బట్ ఎప్పుడు టికెట్ల రేట్లు రీజనబుల్గా ఉన్నప్పుడు, మనకు కుదిరినప్పుడు. So Bharatiya two cinema super duper hit అయితేనే ఇక్కడ కలెక్షన్స్ వస్తాయి, లేదంటే తుస్. ఎందుకంటే ఈ సినిమా ట్రైలర్ అక్కడక్కడ చూస్తున్నా కదా, ఇందులో కమల్ హాసన్ గెస్ట్ క్యారెక్టర్ అనిపించింది నాకైతే. అండ్ సినిమా కూడా ఎక్కడో కన్ఫ్యూజన్లో ఉన్నట్టుగా అనిపించింది కొన్ని కొన్ని సందర్భాలలో. బట్ అలా ఉండకుండా సినిమా సూపర్ డూపర్ ఉండాలని కోరుకోండి. ఎందుకంటే నాకు ఇప్పటివరకు సినిమాలు అన్నింటిలో నచ్చిన సినిమాలో ఫస్ట్ సినిమా అంటే భారతీయుడే. ఆ తర్వాత అన్నప్పుడు నాకు నువ్వు నాకు నచ్చావు. ఈ సందర్భం ఇదే ఎన్నో విషయాలు కూడా నేను చెప్పుకున్నా. ఇక తర్వాత చాలా సినిమాలు అంటే వరుసలో ఫస్ట్ సినిమా అంటే భారతీయుడు, సెకండ్ సినిమా అంటే నువ్వు నాకు నచ్చావు. సరే, ఇప్పుడు విషయం ఏంటి, రేపు భారతీయుడు టూ సినిమా రిలీజ్ అవుతుంది కదా, మీలో ఎంతమంది వెళ్దాం అనుకుంటున్నారు? జస్ట్ కింద రఫ్గా కామెంట్ చేయండి. అండ్ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి తమిళ వాళ్ళు బుద్ధి మార్చుకోవాలి. బట్ మనం మాత్రం సినిమాకి టికెట్ రేట్లు పెంచాం, ఎక్కువ షోలు ఆడించుకోమన్నాం, అండ్ సినిమా చూస్తాం కూడా రెడీ అవుతూ ఉన్నాం. ఎంతమంది Telugu వాళ్ళం అండి.